ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం వంట అయితే చేయబోతున్నాం. ఈ ప్లేస్లో అయితే బాగా జారుగుంది బా, ఇక్కడ నాచులాగా పట్టేసింది ఇది. ఒక పనసతోన తీసుకున్నాను, తర్వాత నుంచి ఒక గింజ, తర్వాత నుంచి ఒక పచ్చిమిరపకాయ.
ఈరోజు మనం తయారు చేసుకున్న పనస గింజలతోని తోటకూర అనమాట. చూసారు కదా ఎలా తయారైంది, చాలా మంచిగా కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతోని మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా గిరిజనులు ఆకుకూరలతో వండుకునే ఒక వంటను అయితే మీకు చూపిస్తాము. ఈ ఆకుకూరలోని పనసపీకలు కలిపి ఈ వంటకాన్ని అంతా కూడా తయారు చేస్తారు. ఈరోజు ఈ వంట అంతా కూడా నీరు ప్రవహించే ఈ యొక్క కొండకాలు మధ్యలోనే చేసుకుందాం. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఆకుకూరని అయితే తెంపుకుందాం. తెంపుకొని మనము ఆ ప్రాంతానికి అయితే బయలుదేరుదాం.
ఫ్రెండ్స్, ఈ వంట కోసం ముందుగా మనం తోటకూర అయితే తీసుకుందాం. కిందకుంది ఇదిగో తోటకూర. ఇక్కడ మేమైతే ఈ తోటకూర అయితే నాటము. సహసిద్ధంగా ఈ పిచ్చి మొక్కలతో కలిసి ఇవైతే వస్తుంటాయి. ఈ కూరకి తోటకూర ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది కదా బా.
అవునవును రాజు, అవును. ఇక్కడ తీసుకురాజు ఈ మొక్కల్లోనే.
ఓకే బా, ఇదిగో ఇక్కడ ఉంది బా, ఇది బాగుంది ఇది.
ఈ మొక్కలు చూస్తుంటే మీకు తోటకూరలాగా అయితే అనిపించకపోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఈ పిచ్చి మొక్కలు, ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా వీటికి పోలేనే ఉన్నాయి. ఈ ఆకుపైన చూడండి, ఇదిగో ఇక్కడైతే పురుగు అయితే ఉంది. ఇది పచ్చ రంగులో ఉంది పురుగు అంతా కూడా ఈ ఆకుతో కలిసిపోయింది అనమాట. ఇట్లాంటి ఆకుకూరలు తీసుకునేటప్పుడు ఇట్లాంటి పురుగులు అయితే ఉంటాయి. ఇది ఇక్కడ కూడా ఉంది. ఎన్ని పురుగులు తీసుకున్నామో ఏటో ఈరోజు.
పర్లేదు బా, తినేద్దాం పద.
ఫ్రెండ్స్ ఇదిగో మేమైతే ఇంత అయితే తీసుకున్నాం అనమాట. ఇదైతే ఒక కిలో ఉంటుంది అంతే ఈ వీటి యొక్క బరువు అనమాట. ఇప్పుడైతే మనము ఆ ప్రాంతానికి వెళ్ళి ఇదంతా కూడా మనము తయారు చేసుకుందాం. ఏటి రాజు ఇంత పెద్ద అడవి ఉంది లోపల,
బా ఇది మనుషులు తిరగడానికి చాలా తక్కువ బా ఇది, అందుకే బాగా ఎక్కువ పశువులు అంటే అంత తీసుకురారు బాగా ఇంత దూరం.
పశువులు తీసురా రైటు మనోళ్ళు. నీ ముందరున్న చెట్టు అయితే బాగా కనిపిస్తుంది రాజు అందంగా.
ఇదా ఇది వేగిసా
వేగిసా చూసారు కదా, కిందనైతే గడ్డ అయితే ఉంది. గడ్డ అయితే మా పశువులు చాలా ఇష్టంగా తింటాయి, మంచి టేస్ట్ అయితే అనిపిస్తుంది అనమాట వాటికి. ఇదిగో మామూలు అయితే వచ్చేసారు వీళ్ళిద్దరు భార్య భర్తలు.
రేవాల వీళ్ళు అన్ని.
Welcome చెప్పు రాజు వాళ్ళకి.
Welcome to Karri Lakshmi and John. Come on friends, ఇలా చూడండి చిన్నగా కాలువ అయితే పారుతుంటుంది, కొండ కాలువ ఇది. ఈ కాలువ అందిన దగ్గర మనమైతే ఈరోజు వంట అయితే చేయబోతున్నాం. అక్కడికి వెళ్దాం, మీకు చూపిస్తాం అంతా కూడాను.
ఈ నీటి దగ్గర వస్తే ఒప్ప చల్లగా అనిపిస్తుంది బా,
చల్లగా కూలింగ్ నీళ్ళు లాగా.
చాలా కూలింగ్ ఉంది. మరి ఏర్రా మన మిత్రులు వస్తున్నారా?
ఫ్రెండ్స్, ఈరోజు మనం వంట చేసుకునే ప్లేస్కి అయితే వస్తాం మనము. ఇదిగో మన ముందర కెమెరామెన్ అయితే అక్కడ నిలబడి ఉన్నాడు, వెళ్దాం. ఈ తుప్పల్లో ఏ పాములు ఉన్నాయో ఏంటో మాకైతే భయమేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం వంట అయితే చేయబోతున్నాం ఈ ప్లేస్లో అయితే.
రెండు వైపుల నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటుంది. మనమైతే మధ్యలోని ఈరోజు వంటనైతే తయారు చేద్దాం అనమాట. మన పైన అయితే చాపర ఇలా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇదే దారి గుండా వాటర్ అయితే ప్రవహిస్తూనే ఉంటుంది. ఇదే కొండ కాలువ అనమాట. మేమైతే గడ్డలు అంటాం. బావగారు ఏటి?
ఆ పువ్వులు చూడు బాబు, భలేగా ఉన్నాయి అక్కడ, చాలా బాగా కనిపిస్తున్నాయి.
అవునరా, ఒకసారి రండి రండి, మీకు ఆ పూలు అయితే చూపిస్తాం. చాలా చాలా అందంగా ఉన్నాయి అవి.
ఇలా వెళ్ళిపోదాం గడ్డ నుంచి రండి.
జారుగుందా?
లేదు ఇక్కడ అంత జారుగా లేదు మనకు.
అవునరా, ఓరే నిజంగా ఇడేటి ఇడే పాకురుతున్నాడు.
ఓ నో,
వామ్మో,
ఇంత అందంగా ఉంటాయి అవి.
ఇంత అందంగా ఉన్నాయి ఏట్రా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ యొక్క పూలు అయితే చూడండి. ఈ పూలు అయితే మాత్రం చాలా అందంగా ఉన్నాయి. ఏమంటారు, బ్లూ కలర్లోనే కనిపిస్తున్నాయి ఈ పూలు అయితే.
I love you.
ఇదిగో తెంపేసాడు ఒకటి మనోడు.
స్మెల్ చూసావు, బుర్రపాడు ఇంత కూడా రాదు.
వాసన రావట్లేదు. అన్ని పువ్వులు కాయలు ఇట్లా స్మెల్ చూడడం కూడా మంచిది కాదు.
అది ఈ ఆకులు చూడు వేలాగా ఉన్నాయి ఇవి.
అవునరా, ఇది ఇట్రా, ఇది ఏదో క్రిస్మస్ ఈ మొక్కల్లో ఉన్నాయి ఇవి కదా.
ఎంత వస్తుంది అంత వస్తుంది. ఓరు ఎన్ని వింతలు మనకు కనిపిస్తాయి అంట. అవునవును.
చూసారు కదా ఎలా ఉన్నాయో ఈ ఆకులు, ఈ యొక్క ఇది కాండం, ఇదంతా కూడా చాలా అందంగా ఉంది ఈ మొక్క కూడా.
వావ్,
రాజు జారుగుంటుంది చూడు.
బాగా జారుగుంది బా ఇక్కడ, నాచులాగా పట్టేసింది ఇది.
అవునవును.
ఇందాకే పడ్డానుగా.
అన్నా నువ్వు పడిపోతే నేను కూడా పడిపోతానే.
మన ఇద్దరు లెవెల్ పడినా సరే పడిపోతాం రానా. ఓకే, ఈ నీళ్ళు ప్రవహిస్తున్న ప్రాంతంలో అయితే పర్లేదు, ఈ శివారు శివారులోనే కొద్దిగా జారుగుంది. అన్న జాగ్రత్త, ఓకేనా?
ఓకే,
బరువు మొత్తం గణేష్ మోస్తాడు, ఇటు పక్క ఏం లేదు.
ఏం లేదా, అందుకే అంత బరువు ఉంది.
ఫ్రెండ్స్, కర్ర అయితే తీసుకొస్తాం కదా, దీనికి ముక్కలుగా అయితే చేసేద్దాం. ఇదైతే ఎండిన కర్ర, మీరేదో పచ్చి చెట్టు నరికి తీసుకొచ్చారు అనుకుంటారు, కాదు ఇది.
మెల్లగా నరకంటారే, నరుక్కుంటారు.
నరుక్కుంటే ఇక్కడ నుంచి మోసుకుని వెళ్తారు గురు. అమ్మ, ఈ కర్రలు బాగా కాలుతాయి బా మనకు వంట చేసుకోవడానికి.
అవునవును, మనం లాస్ట్ టైంలో ఏదో క్యాంపింగ్లో కూడా ఉపయోగించుకున్నాం ఈ కర్రలు, అందుకే ఆ వంట కూడా త్వరగా అయింది ఆ రోజు.
ఈ కర్రలు వాడాం మనము. అవునవును, మనకేది ఫ్రైడ్ రైస్ చేసాం కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అదే కదా, అక్కడ వాడాం.
ఎగ్ ఫ్రైడ్ రైసా. ఫ్రెండ్స్, ఇక్కడ మా చిన్నారావు బావ అయితే అందంగా ఒక పొయ్యి అయితే రెడీ చేసాడు. రెండు పొయ్యిలు కదా బా.
రెండు ఫైల్ బామర్ది.
వీటిని మన భాషలో ఏమంటాం బా?
మొక్క వెరుగు ఎన్నారు బామర్ది.
మొక్క వెరుగు. ఇవైతే మంచిగా మండుతాయి అన్నమాట, మొక్క చెట్లు ఇవి.
ఫ్రెండ్స్, ఈ నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి అన్నమాట. ఈ నీళ్ళు మేము తాగుతాము. ఇదే నీళ్ళతోటి మనం ఈరోజు వంట అయితే చేయబోతున్నాము.
వేసవిలో అయితే కొద్దిగా తగ్గుద్ది కదా రాజు వాటరు, వర్షాకాలం కాబట్టి ప్రవాహం కొద్దిగా పెద్దగా ఉందన్నమాట.
కొద్దిగా తగ్గుతుంది. అవునవును
ఫ్రెండ్స్, మంట అయితే వెలిగించుకున్నాం. కాసేపు ఉండి వంట అయితే స్టార్ట్ చేద్దాం. వంట స్టార్ట్ చేసే ముందు మనం తీసుకొచ్చాం కదా పనసకాయ, పనసకాయ కట్ చేసి పిక్కలు అయితే వేరు చేద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు వంటకి పిక్కలు అయితే వేరు చేస్తున్నాము. ఆల్రెడీ మంట అయితే వెలిగించుకున్నాం కనుక ఇక్కడైతే తొండల నుంచి గింజలు అయితే వేరు చేసుకుంటున్నాం మేము. చిన్నారావు అయితే చిన్న చిన్న బద్దలు అయితే చేసి మాకైతే ఇస్తున్నాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మేము గింజలు ఒక వైపు తొన్నలు ఒక వైపు అయితే వేరు చేస్తున్నాము. ఈరోజు మనకి గింజలతోటే పని ఉందన్నమాట, వంట మొత్తం అంతా ఈ గింజలతోనే.
ఈరోజు వంటకి ఆకుకూర అయితే కట్ చేస్తున్నాము. మా దగ్గర చిన్న కత్తి అయితే లేదు, అది మర్చిపోయి వచ్చాము ఇంట్లో, అందుకోసం అని చెప్పి చిన్నారావు బావ ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాడు. కట్ చేయడం అవుతుంది కదా బా.
అవుతుంది బామర్ది.
ఫ్రెండ్స్, అక్కడేమో ఇందాక మనం తీసుకున్నాం కదా తొనలు, పనస తొనలు, అది వేస్ట్ అవ్వకూడదని చెప్పి మేమైతే ఈ విధంగా మంట పైన కాలుస్తున్నాం.
నేనైతే పక్కన కూర్చొని తింటున్నాను ఫ్రెండ్స్.
అదే తినడానికి అక్కడ వెళ్ళిపోయావా?
పనస పిక్కలు చాలా బాగున్నాయి.
ఎప్పుడైతే మేము ఈ పనస పిక్కలపై ఉండే లేయర్ అంతా కూడా పోయేటట్లుగా ఈ రాయి పైన రాసుకున్నాం అనమాట. మేమైతే రాయడం అంటాం ఈ విధంగా చేయడాన్ని.
ఈ విధంగా చేయడం వలన పైన ఉన్న పొట్టు మొత్తం బయటికి వెళ్ళిపోద్ది కదా బా, మొత్తం తెల్లగా వస్తాయి పిక్కలన్నీ కూడాను.
అవును రాజు, పైగా ఏంటంటే కూర కూడా బాగుండదు తినడానికి.
బాగుంటుంది.
వెళ్ళిపోతుంది.
ఈ కూరలోని మనము ఈ పిక్కలు అయితే కలపబోతున్నాము. మేమైతే పైన లేయర్ అంతా కూడా ఒలిచి ఈ విధంగా చేస్తున్నాము. మనం ఈరోజు మనకు కావాల్సిన దినుసులన్నీ కూడా రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఈ పిక్కలు ముందుగా దీంట్లోని కుండలోని పోసుకోవాలి. అని బాగా ఇది పక్క ఈ పిక్కలు అయితే దీంట్లోనే పోసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లోనే ఆకుకూర అయితే కలపాలన్నమాట. ఇలానే కదా బా.
ఇలాగే కలుపుకోవాలి
ఇప్పుడైతే కొన్ని ఉల్లిపాయలు దీనిపైన పెడదాం. కొన్ని మాత్రమే ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే దీంట్లోనే కలపాలన్నమాట. ఇదిగో మేమైతే పచ్చిమిర్చి అయితే దీంట్లోనే కలుపుతున్నాము. ఈ పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఎక్కువనే ఉండాలి, బాగుంటుంది అనమాట ఈ కూరకైతే. ఎందుకంటే దీంట్లోనే మనము అడిషనల్గా ఎటువంటి కారం కూడా మనం దీంట్లో కలపట్లేదు కాబట్టి. ఇప్పుడు ఏం చేయాలి బా?
బామర్ది. ఇప్పుడు సాల్ట్ని నూనె కలపాలి బామర్ది.
కలపాలా? ఓకే, ఈ కూరకు తగ్గట్టుగా ఉప్పు అయితే దీంట్లో కలుపుతున్నాము. వంట నూనె అయితే దీంట్లోనే పోసుకుంటున్నాము. వంట నూనె అయితే దీంట్లో కలిపేసాం కాబట్టి దీంట్లోనే కొద్దిగా నీళ్ళు అయితే మనం పోసుకోవాలి ఉడకడానికి. నీళ్ళు అయితే దీంట్లో పోసుకుంటున్నాం, ఇది ఉడకడానికి తగ్గట్టుగా. కిందన ఇవి పిక్కలు కూడా ఉన్నాయి కాబట్టి మనం చూసుకుంటూ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసుకెళ్ళి దీన్ని మనము చక్కగా పొయ్యి పైన ఉడకబెట్టుకోవాలి, అంతే కదా బా? మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి మా పద్ధతిలోని, మా గిరిజన పద్ధతిలోని.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర ఉడకబెడదాము, పొయ్యి పైన పెడదాము.
తినండి బా, తినేవా? ఎలాగుంది?
మేము ఆల్రెడీ అదే పనిలో ఉన్నామే.
సాల్ట్. నేనైతే ఇదిగో ఒక పనసతోన తీసుకున్నాను, తర్వాత మంచి ఒక గింజ, తర్వాత మంచి ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా సాల్ట్ అయితే పెట్టుకొని తింటున్నాను. కారంగా ఉంటుందా లేకపోతే ఎలా ఉంటుందో చూద్దాం.
కాదురా, నీది కడపనా లేకపోతే ఏమైనా మిషన్ రా లోపల?
ఏదో
అన్నోటి మిరపకాయలు పెట్టావు కదరా. దీనికంటే మనం నూరుకున్న మిరపకాయ ఉంటుంది కదా రాజు, మిరపకాయ పచ్చడి.
బాగుంది కారం.
అదైతే బాగుంటుంది బామర్ది, టేస్ట్గా ఉంటుంది, ఎంతైనా తినాలి అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మేము కూర పెట్టుకొని దగ్గరికి ఒక 15 నిమిషాల దగ్గరికి అయింది. ఒకసారి చూద్దాం రండి. తీయను ఒకసారి.
అంటే మన వాళ్ళు వస్తారా ఇప్పుడు?
వస్తారు ఇక్కడ. ఇక చూడండి ఏ విధంగా అయితే ఉంది.
మరి కూర అయితే కనుక తగ్గిపోయిందిరా.
అవును మనం పెట్టుకున్నప్పుడు చూడండి అడుగునేమైనా అంటుకుంటుంది ఏమైనా.
బావగారు కలపండి బావగారు. అబ్బా మంచిగా ముద్దగా తయారవుతుంది రాజు.
అవును బా, ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా అవన్నీ ఇంకా
ఇంకిపోయిన తర్వాత ముద్దగా తయారవుతుంది. బావగారు పిక్కలు ఉడికాయా?
ఇంకా బాగా కనిపిస్తాయి.
ఏదో ఒకసారి చూపించండి చూద్దాం. ఇంకా కొద్దిగా ఉండాలి బా, ఉడికే కానీ ఇంకా లైట్గా
ఈ పక్కనే మంచి రైస్ అయితే పెట్టుకున్నాం మేము.
ఉడికిపోయింది బా, దించేద్దాం.
దించుదాం బామర్ది.
దించే బా. ఫ్రెండ్స్ కూర అయితే పూర్తిగా తయారైపోయింది. ఈరోజు మనం తయారు చేసుకున్న పనస గింజలతోని తోటకూర అనమాట. చూసారు కదా ఎలా తయారైంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనము దించేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేడి వేడి అన్నం అయితే వడ్డించుకుంటున్నాము. ఇట్లా మెత్తగా ఉడుకుతేనే బాగుంటుంది.
వేడిగా ఉంటుంది గురు, ఎందుకు చేయి పెడుతున్నావు?
నాకు ఇట్లాగ అలవాటురా. చాలా బాది
తిని మరి.
ఇంట్లో కూడా అలాగేనా?
బా, చాలా బా. నేను రాజు అనుకుంటున్నావు బా నువ్వు.
కాదు గణేష్ అయితే అడుగుతున్నాడు, అది కూడా ఇచ్చే కొద్దిగా.
వేసుకో.
తీసేసుకోవాలని అలాగనప్పుడు మొత్తం.
ఫ్రెండ్స్ ఎప్పుడైతే కూర అయితే వడ్డించుకుందాం బావా. ఓకే చాలా బావగారు, తర్వాత వేసుకుందాం.
తేనా తే
వేయండి వేయండి సరిపోతుంది.
ఇంకా కొద్దిగా అనా సిగ్గు లేకుండా అడుగు.
ఇంకొద్దిగా అన్నం ఎక్కువ ఉంది. ఎవరికో సిగ్గుంటే ఇప్పటి వరకు నేను ఎందుకుంటాను ఇక్కడ, నేను మరి అంటున్నాను.
యూట్యూబ్లో నేను ఎప్పుడు వెళ్ళిపోయేవాడిని.
ఎప్పుడు వెళ్ళిపోయేవాడిని.
ఈ చీమలు తిరుగుతున్నాయి రా, అక్కడ ఎలాంటి ఆడతారా
కలిపి తినేరా బాగుంటుంది. ఒరే
మరి, కలిపి తినేయండి అన్నావు కదా, నువ్వే తింటావు. వేడి వేడి కలిపి తింటేనే బాగుంటుంది రాజు ఇది.
పనసపిక్కలు ఉన్నాయి కదా బా, చాలా మంచిగా ఉడికినాయి.
అంటే ఇప్పుడు టార్గెట్ పనసపిక్కలకి పెట్టావా?
లేదు బాగా ఉడికే పనసపిక్కలు అయితే. నేను ఇంకా తినలేదులే. మంచి వాసన వస్తుంది కూర.
ఉప్పు, కారము, పచ్చిమిర్చి కరెక్ట్ సరిపోయింది బా. కాకుంటే పచ్చిమిర్చి అనేది కొద్దిగా లేత అవడం వల్ల లైట్గా అది ఏమంటారు చేదు చేదుగా కొద్దిగా కొద్దిగా చేదుగా వస్తుంది అంతే.
చేదు చేదులాగా వస్తుంది. కానీ కూర మాత్రము అదరగొట్టచాడు బాగున్నా, చాలా బాగుంది.
బాగుందా?
Thank you రాజు, బాగుంది.
మంచిదన్న. వణకం. పనసపిక్క చూసి ఏ విధంగా ఉడికిందో, పిండి పిండి ఉడికింది, చాలా బాగా ఉడికింది.
ఇక్కడ చూపించు, నాకెందుకు చూపిస్తావు? ఇంక రారా,
ఆడెలాగో ఆడి దగ్గరికి రాడెలాగో, అందుకే నీకు
ఇక్కడ అడ్డు ఉందిరా,
ఏది చూపించు.
రారా చూపించు, ఫీల్ అయ్యాడు, చూపించురా, చూపించు.
చూపించాను రా, నీకే చూపిస్తాను, రాడికి చూపించాను. చూడు బా పనసపిక్క ఏ విధంగా ఉడికిందో, బాగుంది.
కాదు ఇప్పుడు
పనసపిక్కతో కూర వేసుకొని అన్నం వేసుకొని తింటున్నా. బావా ఒకటి గమనించావా, మన మధ్యలోనే పొగ మంచు అనేది లేదు, మన రౌండ్గా ఉంది. బాగుంది కూర, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పచ్చిమిరపకాయలు కొద్దిగా లేత అవ్వడం వల్ల ఇంతకు అన్నట్టుగా కొద్దిగా చేదు చేదుగా వచ్చింది.
కొద్దిగా చేదైంది. చల్లటి వాతావరణానికి, అంటే మన చుట్టూరా ఈ పొగమంచు వల్ల చల్లగుంది వాతావరణము, ఇదేమో వేడి వేడిగా యాగుపైన భోజనం చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, బాగుంది.
అవును, తృప్తిగా ఉంది బా.
అంటే మనము ఎక్కువ సార్లు ఇంట్లోనే వంటలు చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకోసమని ఈరోజు ఇలా ఒక పిక్నిక్లా ఉంటుందని చెప్పి ఇక్కడైతే వచ్చాం మేము.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆకుకూరలతోటి మేమైతే ఈ విధంగా వంట అయితే చేసుకుంటాము. ఈ వర్షాకాలంలో మాకు ఎక్కువగా ఈ ఆకుకూరలు దొరుకుతుంటాయి, అలాగే పనసపిక్కలు కూడా దొరుకుతుంటాయి.
అవును,
మేమైతే ఈ కూరలతో వంట అయితే చేసుకుంటాము. మీకు గురుంగూర బాగా ఎక్కువగా దొరుకుతుంది.
నెక్స్ట్ మంత్ మళ్ళీ మనకు గోరుంగూర దొరుకుతుంది. ఈ వంట పట్ల మీ అభిప్రాయాలన్నీ కూడా కామెంట్స్లో మాకు తెలియజేయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో కూడా చాలా మంచి కంటెంట్ అయితే మన ఛానల్లో రాబోతుంది అనమాట. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Friends, మన వాళ్ళు చెప్పినట్టు నాకు కూర అయితే చాలా బాగా నచ్చింది. మన వాళ్ళు చేదు అన్నారు కానీ నాకు చేదేం తగలట్లేదు, కారం కారంగా బాగుంది.
ఏదే నీ అన్నం ఏది?
ఇవ్వలేదు.
కడుపు లోపలికి వెళ్ళిపోయింది.
ఆడు చూడండి నెమ్మదిగా తింటున్నాడు ముసలోడు.